హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సమాచారం, అలాగే కరెంట్ అఫైర్స్ కి సంబంధించినటువంటి అంశాలు చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక అంశంలోకి వెళ్లే ముందు చిన్న అనౌన్స్మెంట్, మన యొక్క master TV education app ని డౌన్లోడ్ చేసుకోండి. TET మరియు DSCకి ప్రిపేర్ అవుతున్నటువంటి మిత్రుల కోసం క్వాలిటీ టెస్ట్ సిరీస్ అనేది తీసుకురావడం జరిగింది. కేవలం 199 రూపీస్కే పేపర్ 1కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం మరి పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ప్రతిరోజు మీకు చాప్టర్ వైజ్ గా, అదేవిధంగా మోడల్ టెస్టులు కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్ఏ సోషల్ వాళ్ళకు సంబంధించి దాదాపుగా మరి 4000 ప్రాక్టీస్ బిట్స్ ఇవ్వడం జరిగింది. చాప్టర్ వైజ్ గా బిట్స్ ఉన్నాయి, మోడల్ టెస్టులు ఉన్నాయి, గ్రాండ్ టెస్టులు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ మరి 199 రూపీస్ కి ఇస్తున్నాం కాబట్టి ఇలాంటి క్వాలిటీ టెస్టులు ప్రాక్టీస్ చేయడం వల్ల మీరు TETలో మంచి మార్కులు సాధించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రమా. వెంటనే తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. డిస్క్రిప్షన్ లో నేను లింక్ ఇచ్చాను, యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇక అంశంలోకి వెళ్ళిపోదాం. కొత్త జాబ్ నోటిఫికేషన్లు ఎప్పుడు? మనకు మే 1వ తారీఖు తర్వాత కొత్త జాబ్ నోటిఫికేషన్లు వస్తాయని, ఆ తర్వాత 5 నుంచి 6 నెలల్లోనే నియామకాలు పూర్తి చేస్తామని చెప్పేసి మనకు ఈ యొక్క వార్త ఎప్పుడు రావడం జరిగిందంటే జనవరి 8న రావడం జరిగిందనమాట. మే మనకు 4వ తారీఖు కూడా అయిపోతుంది. మరి జాబ్ క్యాలెండర్ రివైజ్ చేసి కొత్త జాబ్ క్యాలెండర్ ఎప్పుడు ప్రకటిస్తారో చెప్పవలసిందిగా మరి ఎవరైతే tgpsc chairman sir పెద్దలు ఉన్నారో బుర్రా వెంకటేశం సార్కి నిరుద్యోగ యువత అందరి తరపున నేను కోరుతున్నాను. దయచేసి సార్, మరి ఈ యొక్క ఎస్సీ ఉపవర్గీకరణ అనేది పూర్తయిపోయింది కాబట్టి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ప్రభుత్వం ఎప్పుడు ప్రకటిస్తుంది, మనకు ఏ నోటిఫికేషన్ ఎప్పుడు రాబోతుంది, అదేవిధంగా అందులో ఏ ఏ ఖాళీలు ఉంటాయి, గ్రూప్ 2లో ఎన్ని ఉంటాయి, గ్రూప్ 3లో ఎన్ని ఉంటాయి అనేటటువంటి క్లారిటీ ఇవ్వండి. అదేవిధంగా వాటి యొక్క పరీక్షలు ఏ నెలలో జరుపుతారు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఏంటనేది కూడా పూర్తి వివరాలతో కూడినటువంటి ప్రకటన దయచేసి చేయండి సార్. అదేవిధంగా పాత నోటిఫికేషన్లకు సంబంధించి తుది దశలో ఏవైతే నియామకాలు ఉన్నాయో మరి వాటన్నింటినీ కూడా ఎప్పుడు ఎప్పుడు కంప్లీట్ చేస్తారు, నియామక పత్రాలు ఎప్పుడు ఇస్తారు? మరి ఎస్డబ్ల్యూ మిత్రులు కూడా చాలా మంది అడుగుతున్నారు, సార్ మాకు ఇప్పటి వరకు కూడా నియామక పత్రాలు అంశంలో మరి ఎలాంటి అప్డేట్ లేదు, మరి ఖచ్చితంగా మాకు ఏదో ఒకటి అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి ఇది ఈ నిరుద్యోగ యువత అంతా కూడా చాలా ఎదురు చూస్తున్నారు సార్. విలువైనటువంటి సమయం అనేది కోల్పోతున్నారు. దయచేసి మా యందు దయ ఉంచి మరి ఖచ్చితమైనటువంటి ప్రకటన అనేది చెయ్యాలి, పూర్తి వివరాలతో కూడినటువంటి ప్రకటన చేయండి. ఎందుకంటే త్వరలోనే పంచాయతీ ఎలక్షన్లు రాబోతున్నాయి. సో వాటికి వెళ్లే ముందు ఏమైనా నోటిఫికేషన్లు వస్తాయా రావా అనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మరి ఎలక్షన్లు కోడ్ పడిందంటే కనుక మనకు దాదాపుగా 2 నెలలు ఎలాంటి నోటిఫికేషన్లు ఉండవు. మరి దాని తర్వాత మనకు సెప్టెంబర్ వరకు పోతే గనక మరి దాని తర్వాత మనకు ఈ ఇయర్ ఎండ్ వరకు కేవలం 3 నెలలు మాత్రమే మరి సమయం ఉంటుంది. ఆ విధంగా చూసుకుంటే గనక మనకు ఫిబ్రవరి నుంచి ఎలాంటి నోటిఫికేషన్ లేదు. సో ఇయర్ లో మరి ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది క్లారిటీ లేకపోతే 1 ఇయర్ సమయం అనేది వృధా అవుతుంది. కాబట్టి వెంటనే ప్రకటన చేయండి సార్ దయచేసి. మరి నిరుద్యోగులందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు. డిఈడి చదివేద్దాం, ఎస్జిటి కొలువు పట్టేద్దాం అనేటటువంటి అంశం మనకి ఈ రోజు వార్తాపత్రికల్లో రావడం జరిగింది. ఆ కోర్సుకు మళ్ళీ పూర్వ వైభవం అనేది వచ్చిందనమాట. ఎస్జిటి పోస్టులన్నీ కూడా డిఈడి అభ్యర్థులకు కేటాయిస్తుండడం ఇందుకు ప్రధానమైనటువంటి కారణం మిత్రమా. సో ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ నెల మే 15 వరకు సమయం ఉంది కాబట్టి వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. మరి చాలా మంది మిత్రులు ఏమడుగుతున్నారంటే బిఈడి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ డిఎడ్ కోర్సు చేయొచ్చా సార్, అలా చేస్తే మనకు ఖచ్చితంగా జాబ్ వస్తుందా లేదా, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు మన యొక్క సర్టిఫికేట్ వ్యాలిడ్ అవుతుందా లేదా అని చెప్పేసి చాలా మంది మిత్రులు అడుగుతున్నారు. ఖచ్చితంగా వ్యాలిడ్ అవుతుంది, మీరు ఎలాంటి డౌట్ పడాల్సినటువంటి అవసరం లేదు. బిఈడి అయిపోయినటువంటి వాళ్ళు కూడా ఈ యొక్క డిఎడ్ అనేది చేసుకోవచ్చు. మరి సుప్రీంకోర్టు తీర్పుతో డిమాండ్ అనేది బాగా పెరిగింది ఈ యొక్క కోర్సుకి. 2018 వరకు అప్పుడున్నటువంటి గైడ్ లైన్స్ ప్రకారంగా ఎస్జిటి పోస్టులకు పేపర్ 1, పేపర్ 2 అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు, పోటీ పడవచ్చు అనేటటువంటి అంశం ఉండే. కానీ 2023లో మరి సుప్రీంకోర్టు ఎప్పుడైతే తీర్పు ఇచ్చిందో ఈ యొక్క ఎస్జిటి పోస్టులకు కేవలము డిఎడ్ చేసినటువంటి వాళ్ళు మాత్రమే పోటీ పడాలి అనేటటువంటి మరి నిబంధన రావడం జరిగింది. అప్పటితోని ఈ యొక్క కోర్సుకు అనేది భారీగా మరి డిమాండ్ వచ్చిందనమాట. ఇక్కడ ఎస్జిటి కొలువుకు పోటీ తక్కువ అని చెప్పేసి ఎక్కువ మంది జాయిన్ అవుతా ఉన్నారు. చూడండి, డిఎస్సిలో తొలి నుంచి కూడా ఎస్జిటి పోస్టులు ఎక్కువ, వీటిని ప్రత్యక్ష నియామకాల ద్వారానే భర్తీ చేస్తారు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే వస్తాయి. ఎన్ని ఖాళీలు ఉంటే అన్ని ఖాళీలు డిఎస్సిలోకి వచ్చేస్తాయి. అదే మరి స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే గనక 30% ప్రత్యక్ష నియామకాలు ఉంటాయి, మిగిలిన 70% అనేది మరి ప్రమోషన్స్ ద్వారా భర్తీ చేస్తారు అనేటటువంటి అంశం మీకు అందరికీ తెలిసిందే. మరి 2024లో ఒకసారి చూసుకుంటే గనక మరి 11,000 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయగా అందులో సుమారు 7,000కు పైగా ఎస్జిటి కొలువులే ఉన్నాయి. వాటికి పోటీ పడింది ఎంతమంది తెలుసా? ఈ యొక్క 7,000 పోస్టులకు 60,000 మంది మాత్రమే పోటీ పడ్డారు. ఒక 7,000 నోటిఫికేషన్ కి సంబంధించి గ్రూప్ 4 నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, లక్షల్లో పోటీ పడ్డారు. మరి ఇక్కడ చూడండి, మీరు కేవలం 7,000 నోటిఫికేషన్ 7,000 పోస్టులకి 60,000 మంది మాత్రమే పోటీ పడడం జరిగింది. అందులో 15 జిల్లాల్లో పోటీ అనేది అతి స్వల్పం. ఇక్కడ చూసినట్లయితే 33 జిల్లాలో సగానికి సగం, ఒక 16 జిల్లాల్లో పోటీ అనేది అతి స్వల్పంగా ఉందన్నమాట. నువ్వు కొంచెం కష్టపడి చదివితే గనక ఉద్యోగం కన్ఫర్మ్. భద్రాద్రి కొత్తగూడెం లాంటి కొన్ని జిల్లాల్లో ఒక్కో పోస్టుకు ఇద్దరు లేదా ముగ్గురు మాత్రమే పోటీ పడడం అనేది ఇక్కడ మీరు గమనించవచ్చు. అంటే ఆ జిల్లాలో రాసిన ప్రతి ఒక్కరికి జాబ్ వచ్చింది అనేటటువంటి అంశాన్ని మీరు గమనించండి. మరి త్వరలో వచ్చే DSCతో పాటు మళ్ళీ సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లోపు మరో నోటిఫికేషన్ వెలువడుతుంది అని అభ్యర్థులు అయితే ఆశిస్తున్నారు. ఇది not official, మళ్ళీ ఎలక్షన్ టైంలో ఇంకో నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనకు త్వరలో ఒక DSC రాబోతుంది. మరి అందుకే ఇప్పటికే బిఈడి చేసినటువంటి వారు దరఖాస్తు చేస్తున్నారు. ఉపాధ్యాయులుగా ఉన్నవారు కూడా తమ భార్య లేదా కుటుంబ సభ్యులను మరి డిఈడి చేయాలని ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి ఆ డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి అన్న ఇక్కడ చెప్పడం జరిగిందనమాట. మీరు దరఖాస్తుల యొక్క ఇక్కడ సంఖ్య చూసుకోవచ్చు, ఇక్కడ పెరుగుతా ఉంది చూడండి. మనకు 2025లో చూసినట్లయితే ఇప్పటికే 26,000 మరి అప్లికేషన్లు రావడం జరిగింది. ఇంకా 10 రోజుల సమయం ఉంది కాబట్టి ఖచ్చితంగా 40,000 వరకు కూడా మనకు అప్లికేషన్లు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. తెలంగాణకు AIFF పురస్కారం వచ్చిందంట. ఇక్కడ చూడండి, రాష్ట్రంలో ఫుట్బాల్ విస్తృతికి మరి కృషి చేస్తున్నటువంటి తెలంగాణ క్రీడా ప్రాధికారక సంస్థకు అఖిల భారత ఫుట్బాల్ సమైక్య సో సముచితంగా గౌరవించిందనమాట. భువనేశ్వర్ వేదికగా జరిగినటువంటి AIFF వార్షిక అవార్డుల ప్రదానోత్సవంలో Sports Authority of Telangana managing director Soni Baladevi ఈ యొక్క పురస్కారం అందుకున్నారు. సో గుర్తుపెట్టుకోండి, సో ఈ పురస్కారం ఎవరు అందుకున్నారు, సో పురస్కారం దేనికోసం వచ్చింది అనేది కూడా మనకు ఖచ్చితంగా కరెంట్ అఫైర్స్ లో అడగవచ్చు. Very very important, right. ఇక మరొక అప్డేట్ చూసినట్లయితే అరేబియా సముద్రంలో యుద్ధ విన్యాసాలు జరుగుతున్నాయి. చూడండి, మనం ఇప్పుడు పాకిస్తాన్ తోని యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి కాబట్టి ఈ యొక్క యుద్ధ విన్యాసాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటిని కూడా ఖచ్చితంగా వార్తల్లో నిలుస్తున్నాయి కాబట్టి రేపటి నాడు పోటీ పరీక్షల్లో ఖచ్చితంగా అడిగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. Very very important. ఖచ్చితంగా మీరు ప్రతి ఒక్కటి కూడా ప్రతిరోజు వార్తాపత్రికల్లో వస్తున్నటువంటి అంశాలను ఖచ్చితంగా చదవండి, అవన్నీ నేర్చుకోండి, ఓకేనా. అదే విధంగా మనకు ఈ యొక్క పాకిస్తాన్ తో బార్డర్ అంటే సరిహద్దు పంచుకుంటున్నటువంటి రాష్ట్రాలకు సంబంధించి కూడా ఖచ్చితంగా ఒక బిట్టు రావచ్చు. సో ఇవన్నీ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. అంటే భారతదేశం ఏ దేశాలతో భూ సరిహద్దు అనేది పంచుకుంటుంది ఏంటి అనేటటువంటి దాని మీద ఫోకస్ చేయండి. రాబోయేటటువంటి పోటీ పరీక్షల్లో ఇవన్నీ కూడా ఖచ్చితంగా అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది మిత్రమా. సో ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి మిత్రమా. Thank you very much.